కింది పదాలకు పర్యాయ పదాలు రాయండి. పర్యాయ పదాలు అంటే అదే అర్థం వచ్చే పదాలు. సమూహం. సమూహం అంటే గుంపు, బృందం, సముదాయం. ఏంటి సమూహం అంటే? గుంపు, బృందం, సముదాయం. నెక్స్ట్ అసువులు. అసువులు అంటే ప్రాణులు, ప్రాణాలు, సారీ, అసువులు అంటే ప్రాణాలు, ఉసురులు. స్వేచ్ఛ. స్వేచ్ఛ అంటే స్వాతంత్రం, స్వపరిపాలన. సఖులు. సఖులు అంటే మిత్రులు, స్నేహితులు. కింది వాక్యాలలో గీత గీసిన పదాలకు గల నానార్థాలను రాయండి. నానార్థాలు అంటే వేరు వేరు అర్థాలు. ఈ వర్షంలో కురిసిన పెద్ద వర్షం ఇది. ఏంటి? వర్షం. వర్షం అంటే సంవత్సరం. వర్షం అంటే వాన. ఈ సంవత్సరంలో కురిసిన పెద్ద వాన ఇది అని అర్థం. అమృతంతో పాయసం చేశారు. అమృతంతో చేతులు కడిగారు. అమృతం అంటే ఇక్కడ పాలు. పాలతో పాయసం చేశారు. నీళ్ళు, నీటితో చేతులు కడిగారు. ఇక్కడ చూద్దాం. క్రింది వృత్తంలో గల ప్రకృతి వికృతి పదాలను గుర్తించి రాయండి. ఏంటి ప్రకృతి వికృతి పదాలు చూద్దాం. ఫస్ట్ భాగ్యం. భాగ్యం అనే ప్రకృతి పదానికి వికృతి ఏంటి? భాగ్యం. నెక్స్ట్ ఆకాశం. ఆకాశం అంటే ఆకాశం. శ్రీ, సిరి. ప్రతిజ్ఞ, ప్రతిన. క్రింది పదాలను విడదీసి సంధి పేరు రాయండి. చూద్దాం. ఉద్రేకాశ్రం ఏంటి? ఉద్రేక ప్లస్ అస్రం, ఉద్రేకాశ్రం. ఇది ఎట్లా ఏర్పడింది? ఇక కు ప్లస్ అ క ఆ కలిస్తే దీర్ఘం అనేది వచ్చింది. ఇగో ఉద్రేకాశ్రమ. ఏ సంధి? సవర్ణ దీర్ఘ సంధి.
సవర్ణ దీర్ఘ సంధికి సూత్రం ఏంటిది? ఆయి ఊరులకు అవే అచ్చులు పరంబైతే వాటి దీర్ఘం ఏకాదేశమగును. మొట్టమొదలు, మొదట ప్లస్ మొదట, మొట్టమొదట. ఇది వచ్చేసి ఆమ్రెడిత సంధి. ఆమ్రెడిత సంధి అంటే అచ్చునకు ఆమ్రెడితం పరంబైన సంధి అగును. ఆమ్రెడితం. ఆమ్రెడితము అంటే ఒక అక్షరాన్ని, ఒక పదాన్ని రెండుసార్లు ఉచ్చరించినప్పుడు రెండవసారి ఉచ్చరించిన పదాన్నే ఆమ్రెడితం అని అంటారు. లావైన, లావు ప్లస్ అయినా, లావైన ఉత్వసంధి. ఏంటి? లావు ప్లస్ అయినా లావైన. ఊ అంటే ఇందులో ఊ అనే అచ్చు ఉంది కదా, ఊకు ఐ అనేది పరమైంది. ఉత్తునకు అచ్చు పరంబైన సంధి నిత్యము, ఉకార సంధికి సూత్రము. అనంతాకాశము, అనంత ప్లస్ ఆకాశం, అనంతాకాశం సవర్ణ దీర్ఘ సంధి. అనంత తా అంటే ఇందులో ఆ అనే వచ్చింది కదా, కలిస్తే ఆ అనేది పరంబైతే దీర్ఘం అనేది వచ్చింది. అనంతాకాశం. ఒక్క ప్లస్ ఒక్క, ఒక్కొక్క, ఇది కూడా ఆమ్రెడిత సంధి.